ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి మనం చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి అసలు గ్రహస్థితి వల్ల ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి మనం చూసుకునేటట్లయితే, ఇక్కడ ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి కొన్ని గ్రహాల యొక్క కలయిక అనేది కొంత మేలు జరుగుతూ ఉంటుంది. అందులో శుక్రగ్రహం వల్ల వివాహ సంబంధాల విషయంలో అనుకూలంగా ఉండటం, వివాహ సంబంధాలే కాకుండా కొంత వాహనాలు కొనుగోలు చేయటం, వ్యాపార దృష్టితో కొంత నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, బుధుడి యొక్క అనుగ్రహం వల్ల ఏకాదశ స్థానంలో బుధుడు ఉండటం వల్ల కూడా ఒక రకరకాల కొత్త నూతన బిజినెస్లు కానీ ఫ్రాంచైజ్ కానీ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. అధికారులతో రిలేషన్స్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా సజావుగా సాగే అవకాశాలు, జాయింట్ వ్యాపారులకు కూడా భారీ ఊరట లభించే అవకాశం ఉండటం, రుణ బాధలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, దాంతో అంకిత భావానికి పెద్దపీట వేసే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకి కొంత కుజుడి యొక్క ప్రభావం వల్ల శరీరం రుగ్మతలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గర్భశోక అంటే గర్భకోశ వ్యాధులు ఉంటాయి కదా, గైనికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల యొక్క సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటారు వీళ్ళు. అంటే బంధుమిత్రులతో ఆనందం కలిగి ఉంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆ దేశంలో పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే బుధుడి వల్ల వ్యాపారం అనేది బాగా సాగుతుంటుంది. కానీ షష్టమ స్థానంలో గురువు వల్ల అనవసరమైన ఖర్చులు పెట్టుకోకూడదు. అవసరానికి ఏదైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చును మాత్రమే మనం తీసుకొని ముందుకు వెళ్ళాలి. అనవసరమైన ఖర్చులు పెట్టుకోవటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా సప్తమ అష్టమాల్లో కుజుడు అంటే భార్యాభర్తల మధ్యలో, దంపతుల మధ్యలో విరోధ భావాలు రాకుండా బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో చికాకు పడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే చికాకు పడకుండా చూసుకోండి. అంటే అనవసరమైన చికాకులు పడి లేనిపోని విషయాలకు ముందుకు వెళ్ళి అనవసరమైన బాధలు పడి వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉండకూడదు. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉండటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు రాకుండా దీర్ఘకాలిక వ్యాధుల్లో విషయంలో ఉన్నట్టుండి చేంజ్ అవుతుంటుంది. అలానే తగాదలు, గొడవలు, చిన్న విషయానికి కూడా కోర్టు సమస్యలు కోర్టు వరకు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. దానివల్ల మీకు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటాయి. అంటే అనవసరమైన విషయాలకి డబ్బులు ఖర్చు చేయొద్దని, అవసరమైన విషయాలకు మాత్రమే ఖర్చు చేయండి. పిల్లల యొక్క చదువుల పట్ల, భూ సంబంధించిన విషయాల్లో డబ్బులు ఖర్చు పెడతారు. ఓకే, అది మంచి పనే. మనం ఇల్లు కొనుగోలు చేస్తాము, దాంతోపాటు స్థలాలు కొనుగోలు చేయటం, పొలాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేస్తాం. అవన్నీ కూడా మంచివే, దానిలో తప్పేం లేదు. ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేస్తారు, విలువైన ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. కాబట్టి చిరు వ్యాపారులు కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ విద్యార్థులు బట్ బాగా శ్రద్ధ పెట్టాలి చదువు మీద, బాగా వేరే వ్యాపకాలు తగ్గించుకుని కాన్సన్ట్రేషన్ చేయాలి. స్త్రీలకు కూడా కొంత అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే, ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా ఇందులో. ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి మూడు శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి. అలానే వివాహం కావట్లేదు, మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమార ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గ గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆజ్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.